ఓకే అండి. సో మల్టీపర్పస్ డిస్ఇన్ఫెక్టర్ అంటే ఏంటి?
హ్మ్.
బేసిక్గా నాకు అంత అవగాహన లేదు.
అవును.
సో మల్టీపర్పస్ అనేసరికి చాలా రకాలు అన్నట్టు.
అవును.
సో ఏంటి ఇది?
మల్టీపర్పస్ డిస్ఇన్ఫెక్ట్ లిక్విడ్ అంటే మీకు టేబుల్స్ కానీ, టీవీస్, ఫ్రిడ్జ్స్, ఇది వాటర్ బేస్డ్ బయోడిగ్రేడబుల్ కెమికల్ అండి ఇది. ఆటోమేటిక్గా ఇప్పుడు కోవిడ్-19లో బాగా వాడారు. ఇప్పుడు కూడా జనరల్గా ప్రతి బ్యాక్టీరియాని కూడా జీరో చేసేస్తుంది.
ఓకే.
ఆటోమేటిక్ మనం బయటికి వెళ్ళి వచ్చాం, కార్ క్లీన్ చేసుకోవచ్చు, డాష్ బోర్డులు కానీ ఏదైనా మల్టీ ఎక్కడైనా ఉపయోగించుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు ఆల్రెడీ కోవిడ్ వస్తుందని బయట చెప్తా ఉంటారు, రకరకాల వైరస్లు వస్తున్నాయి.
అవును. వైరస్.
వైరస్ని ఇమీడియట్గా ఆటోమేటిక్గా కిల్ చేస్తుందండి.
ఓకే.
మార్కెట్లో ఇప్పటికి కూడా ఆల్రెడీ సేల్ బాగా ఉందండి అది. ఇప్పుడు అందరికీ ఇప్పుడు ఏమున్నా లేకపోయినా మల్టీపర్పస్ డిస్ఇన్ఫెక్ట్ అనేది ఖచ్చితంగా కావాలి.
ఓకే.
ఎందుకంటే మన ఆరోగ్యం కాపాడుకుంటాం కోసం కంపల్సరీ ఇది ఒక బాటిల్కి ప్రతి ఇంటికి ఉండాలండి.
ఓకే.
లేకపోతే ఇంకా మన హాస్పిటల్కి వెళ్ళటం, లేకపోతే రకరకాల ఈజీగా ఎయిర్ పొల్యూషన్ ద్వారా ఎయిర్లో ఉంటాయి.
అవును.
ఈ గదిలో తుమ్మినా దగ్గినా ఆటోమేటిక్గా అన్నీ మనకి ఎంటర్ అవ్వవు.
సో జస్ట్ ఒక్కసారి స్ప్రే చేసుకున్న
స్ప్రే చేసుకుని క్లీన్ చేసుకో ప్రతిదీ, ప్రతి థింగ్ అన్ని ఆల్ థింగ్స్ క్లీన్ చేసుకో A to Z.
ఏదైనా A to Z మన ఇంటి నుంచి బయటకు వెళ్తే కార్ నుంచి మన ఇంట్లో ఏదైనా క్లీన్ చేసుకోవచ్చు.
అవును. అవును. క్లీన్ చేసుకోవచ్చు. ఒక హాస్పిటల్ తీసుకోండి, హాస్పిటల్లో ఆటోమేటిక్గా ఐసీయూలో కానీ ఆపరేషన్స్ ఇవన్నీ అయిన తర్వాత ఎక్విప్మెంట్స్ అన్ని క్లీన్ చేసుకోవచ్చు. అలాగే బయట పేషెంట్స్ కూర్చుంటారు, అక్కడ టేబుల్స్ కానీ మీకు రిసెప్షన్లో ఎక్కడైనా సరే ఇది 100% మన వర్త్ అనమాట అనేది.
ఓకే. బ్యాక్టీరియాని 0% చేసేస్తుంది.
చేసేస్తుంది.
సో ఆరోగ్యమే మహాబలం కాబట్టి ఇది ఖచ్చితంగా వాడాలి.
భాగ్యం. అవును. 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 ఇది ప్రతి ఇంటికి కంపల్సరీ ఉండాలండి.